సో వేదిక మీద ఉన్న పెద్దలకు మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సో 2024 ఎన్నికలు చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి కదిరిలో. ఎందుకంటే ఇంతకుముందంతా రెండు పార్టీల మధ్య యుద్ధ వాతావరణంలో జరిగిన ఎన్నికలు జరిగినాయి. 2024లో మాత్రం అటువంటి పరిస్థితి ఉండదు. పార్టీల మధ్య కాకుండా వ్యక్తుల వ్యక్తిత్వాల మధ్య వ్యక్తుల వ్యక్తిత్వాలను చూసి ఓటేసే పరిస్థితి ఇవాళ కదిరిలో ఉంది. తప్పకుండా 20 సంవత్సరాల నుంచి గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి ఇబ్బంది కలిగినా ఒక్క ఫోన్ కాల్తో అటెండ్ అవుతూ ఎన్నో సమస్యలను తీరుస్తూ 20 సంవత్సరాలుగా అందుబాటులో ఉన్న వ్యక్తికి గుర్తించి ఆ వ్యక్తిని గెలిపించాలని ఇవాళ ప్రజలందరూ కార్యోన్ముఖులై ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో పార్టీలను పక్కన పెట్టి ఓటు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే పార్టీలు సాధారణంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసేటి ఉంటాయి, నేల విడిచి సాము చేసేటి కొన్ని ఉంటాయి. ఇక్కడ గమనిస్తే మనం ఇవాళ రాష్ట్రంలో గమనిస్తే ఓటర్లను బానిసలుగా చూస్తూ, అంటే ఈ కమ్యూనిటీ లేదా ఈ కులము లేదా ఇది మాకే ఓటేస్తారన్నట్లు ఏకపక్ష ధోరణిలో వ్యవహరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. అది మనం గమనించినాం. కాబట్టి అటువంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్న ఆ పార్టీకి కూడా మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఓటర్ ఎప్పుడూ విఘ్నుడే, ఓటర్ ఎప్పుడూ విధేయతతో ఉంటాడు, కానీ విఘ్నతతో ఓటేస్తాడనేది మనం తెలియజేయాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే కదిరికి ఒక ప్రత్యేకత ఉంది. కదిరి ఓటర్ ఎప్పుడూ కూడా చాలా విఘ్నతతో ఓటేస్తాడు, ఎటువంటి ప్రలోభాలకు గురికాడు. ఇది మనకు గత చరిత్ర మనకు చాలాసార్లు చెప్పింది. ఇవాళ కూడా కదిరి ఓటరు వ్యక్తిని గమనించి, వ్యక్తి యొక్క ఉన్నతమైన క్వాలిటీస్ని గమనించి ఓటేసే పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. కాబట్టి గెలుపు మన కళ్ళ ముంగిట్లో ఉంది. కష్టించి పనిచేసి ఈసారి ఖచ్చితంగా కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.